హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. రొమ్ము ఫెయిల్ అయిపోతే అసలు పాలే రాకపోతే ఏ విధంగా ఒక యాభై రూపాయలతోనే ఏ విధంగా బాగా చేయించుకోవాలనేది చూపిస్తాం. మన సబ్స్క్రైబర్లు చాలామంది అడుగుతున్నారు, సన్లు ఫెయిల్ అయిపోయింది బ్రదర్ ఎట్లా బాగా చేయాలి ఒక వీడియో చేయమన్నారండి. సో ఈ వీడియోలో మీకు చూస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. జస్ట్ ఒక వారం రోజుల్లోనే క్లియర్ అయిపోతుంది. అసలు రొమ్ము వాపు ఎందుకు వస్తుందో కూడా చెప్తా.
ఈ వీడియో చూస్తున్న ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు తమిళ చూడొచ్చండి. నిజంగానండి మనకు ఈ సన్లు ఫెయిల్ అయినా గుడ్లమా పిల్ల మెయిన్గా అంటే ఆవులు తీసుకున్న వాళ్ళకి కొత్తగా డైరీ ఫామ్ చేసే వాళ్ళని సరే పాత వాళ్ళని సరే అండి, ఓ కొన్ని ఆవులు ఎట్లుంటాయంటే పొదుపు వాపు రావడం కానీ, సన్లు ఫెయిల్ అయిపోవడం, పాలు రాకపోవడం, సో ఆ సన్ను మొత్తానికి బ్లాక్ అయిపోవడం ఇలా జరుగుతుంటుందండి. అంటే కొంత కొన్ని రేర్ ఆవులకు మాత్రం ఇట్లా అవుతుంది. సో అలా అయినా కూడా బ్లాక్ అయిపోయినా కూడా మనం క్యూర్ ఏ విధంగా చేసుకోవాలి, అసలు వస్తుందని మనం ఎలా తెలుసుకోవాలి, దేని వలన వస్తుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఫస్ట్ మెయిన్గా గుడ్ల మాపు వెళ్ళడం అనేది కూడా నేను సపరేట్గా వీడియో చేస్తానండి. సో గుడ్ల మాపు వెళ్ళిన అనిమల్ అనేవి కొంచెం మిల్కింగ్ అనేది కూడా ఎక్కువ ఇస్తాయి. కొన్ని రేర్ ఆవులు ఉంటాయి గుడ్ల మాపు వచ్చే ఆవులు, అలానే సన్ను ఫెయిల్ అవ్వడం కూడా కొన్ని రేర్ ఆవులకి అవుతాయండి. సో ఇప్పుడు ఈ వీడియోలో నేను రెండింటి గురించి చెప్పలేను మీకు, నేను దీంట్లో అయితే ఒక దాని గురించి చెప్తాను. ఫస్ట్ అయితే సన్ను ఫెయిల్ అవుతే దాన్ని ఏ విధంగా మనం క్యూర్ చేసుకోవాలి అనేది చెప్తానండి. అలానే దేని వల్ల సన్ను ఫెయిల్ అవుతుందంటే మెయిన్గా ఫస్ట్ మనం పాలు తీయకపోవడం సరిగా, అలానే మనం ఏదైనా ఇన్ఫెక్షన్ అయినా కూడా దాన్ని పట్టించుకోకపోవడము, ఆ గడ్డ ఏదైనా చిన్నపాటి గడ్డలు వస్తాయి లోపల, సో ఆ గడ్డని మనం రోజుకి రోజుకి ఇట్లా నూరు మసాజ్ చేసినట్టు చేయాలి. చేసేటప్పుడు మిల్కింగ్ అనేది మొత్తం తీయాలి. కొంతమంది దాన్ని తీయక వదిలేస్తారు. ఈ విధంగా అయితే కొన్ని ఆవులు ఎట్లా అంటే మనం తీసుకునేటప్పుడు పాలు అనేది మంచిగానే వస్తాయి, నాలుగు సన్నుల నుండి మంచిగానే వస్తుంది. ఇంటికి పోయి తీసుకుపోయినా ఈనిన తర్వాత అనేది బ్లాక్ అయిపోతుంటాయి కొన్నిటికి. సో అలా రావడం అనేది డిసీజ్ వలన, అంటే ఇది ఇన్ఫెక్షన్ అనేది అంటారు దీన్ని. సో ఈ ఇన్ఫెక్షన్ వలన లోపల పాలు అనేది అట్లనే గడ్డ కట్టిపోయి నరం అనేది మెలకలు తిరుగుతాయి. సో ఈ స్ట్రేట్గా ఉన్న నరం ఇట్లా అడ్డం తిరిగిందంటే మనకు మొత్తం టైట్గా అది ఎట్లా అంటే యాస్టిక్గా ఒక స్టిక్ లెక్కన అయిపోతుంది గట్టిగా. సో అలాంటి వాటిని మనం క్యూర్ చేసుకునే రెండు పద్ధతులు చూపిస్తానండి మీకైతే. ఈ వీడియో హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. చాలా వరకు డైరీ ఫామ్లో ఫేస్ చేస్తుంది ఇది అండి. అలానే మెయిన్గా పాల రేట్లు తగ్గినాయని చాలామంది చెప్తున్నారు అబ్బా. సో పాల రేట్లు తగ్గినాయని మనకు ఏ నోటిఫికేషన్ కానీ ఏ మన పేపర్లో ఇట్లా ఏం చెప్పలేదు. జస్ట్ ఏంటంటే మన సబ్స్క్రైబర్లు చాలామంది చెప్తున్నారు, బ్రదర్ మేము ఈ పాల కేంద్రానికి పోస్తున్నాం, పాలు చాలా తక్కువకి మాకు ఫ్యాట్ కట్టి కట్టిస్తున్నారు అంటే ఒక రెండు మూడు నెలల వరకు మనకు పాల రేట్లు మంచిగానే ఉండే. సో ఇప్పుడు ప్రజెంట్గా ఈ నెల నుండి చూసుకుంటే మనకు లీటర్కి నాలుగు ఫ్యాట్ వచ్చినా కూడా మనకు ముప్పై ఐదు రూపాయలే పడుతుందని చెప్తున్నానండి. సో గవర్నమెంట్ విజయ డైరీలో అయితే వచ్చేసేయండి, మనకు మూడు ఫ్యాట్ వస్తే నలభై రూపాయలు పడుతుంది, అది నాలుగు వస్తే నలభై ఐదు రూపాయలు పడుతుంది. ఈ విధంగా అంటే ఎస్ఎన్ఎఫ్ని ఫ్యాట్ని కొన్ని కొన్ని కేంద్రంలో ఎస్ఎన్ఎఫ్ని ఫ్యాట్ని క్యాలిక్యులేటర్ రెండింటిని కంపేర్ చేసి వేస్తారు అమౌంట్ అనేది. మాట్లాడుకునేది ఏంటంటే మాకు ఆరు వచ్చినా ఏడు వచ్చినా మ్యాక్సిమం మనకు హెచ్ఎఫ్ ఆవు కానీ జెర్సీ ఆవులో కానీ ఎట్లయినా అంటే ఎస్ఎన్ఎఫ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, ఆరు ఏడు అంతవరకు ఎనిమిది అనేది రాదు. సో కాబట్టి మేము మాట్లాడుకునేది అంటే మాకు ఎస్ఎన్ఎఫ్తో సంబంధం లేదు, ఓన్లీ ఫ్యాట్ని బట్టి మాకు డబ్బులు కట్టేయమని చెప్పాము. సో మాకు ఏడు వచ్చినా నాలుగు వచ్చినా ఎనిమిది వచ్చినా ఎంత వచ్చినా కూడా మాకు ఎనిమిది ఎస్ఎన్ఎఫ్ కడతారు. ఫ్యాట్ అనేది ఫ్యాట్ని బట్టి మనకు డబ్బులు, వాటర్ కంటెంట్ జీరో లెవెల్ రావాలి మనకు. ఈ విధంగా వాటర్ కంటెంట్ జీరో లెవెల్ అనేది రాదండి. సో ఎంత వాటర్ కలపకపోయినా మ్యాక్సిమం మనకు ఎనిమిది తొమ్మిది పర్సెంటేజ్ అనేది వాటర్ చూపిస్తాయి. సో మనకు పదమూడు వరకు లాస్ట్ అనేది దాని మీది రావద్దు మనకు. సో లోపే ఉండాలి కానీ మీదికైతే ఉండదు. ఎందుకంటే నార్మల్గా వాటర్ మనం పోయకపోయినా ఆవుకు మనం నీళ్ళు తాపిస్తాం కాబట్టి వాటర్ కంటెంట్ వస్తుంది. ఈ మెడిసిన్ అనేది ఆవుకు వాడితే హండ్రెడ్ పర్సెంట్ అనేది క్యూర్ అవుతుంది. సో న్యాచురల్గా చెప్తాను, న్యాచురల్గా అయితే మనకు పసుపు వెన్న, ఈ పసుపు వెన్నని రెండు అంటే మనం తినే వెన్న నెయ్యి ఉంటే చూసారా, మనం తినే నెయ్యి పసుపు రెండింటిని మంచిగా కలుపుకోవాలి, ఒక గిన్నెలో కలుపుకొని వేపపుల్ల. సో ఈ వేపపుల్ల తెంపుకొని సన్ను గీ సన్ను కొలువండి ఎంత ఉందో. సో గీ ఇంత హైట్లో మనకు సన్ను అనేది ఇంత పొడుగు ఉంటే వేపపుల్ల కూడా అంత తెంపుకోండి. కో కింది భాగంలో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు సన్నుతో దాంతో కూడా ఏ విధంగా మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి, అలానే న్యాచ న్యాచురల్గా ట్రీట్మెంట్ చేయించుకునేది, అలానే మనకు మెడికల్ షాప్లో తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించేది ఫస్ట్ అది చూపిస్తా. సో బ్లాక్ అయిన వాటిని మనం ఏ విధంగా క్యూర్ చేయాలనేది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటే ఒక లైక్, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నెక్స్ట్ వీడియో ఈ గుడ్ల మాపు వెళ్ళిన ఆవులు అనేవి నిజంగానే పాలు ఎక్కువగా ఇస్తాయా, అసలు గుడ్ల మాపు వెళ్తే ఏ విధంగా క్యూర్ చేసుకోవాలి, గుడ్ల మాపు వెళ్తే ఆవులు బతాయా బతకవా అనేది కూడా చేస్తాను. అలానే ఈడిపి ట్రైనింగ్ గురించి సపరేట్ వీడియో చేస్తానండి. మనకు అన్నీ ఒకే వీడియోలు చెప్తే అర్థం కాదు, వీడియో కూడా లెంత్గా అయిపోతుంది కాబట్టి. సో ఈ వీడియోలో వెండింగ్ వర్క్ చూడండి ప్లీజ్, ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, చాలాసార్లు చెప్తున్నాను. సో మనం ఫార్మింగ్లో ఉన్నాను, నేను ఫార్మింగ్ గురించే చెప్తున్నాను. సో ప్రజెంట్గా వేరే వీడియోలు ఇప్పుడు ఏంటంటే కొత్తగా డెవలప్మెంట్ ఏంటంటే ఇప్పుడు వేరే వేరే వాటి గురించి కూడా చెప్పాలి అంటే తెలిసింది చాలామందికి తెలుసు. ఎగ్జాంపుల్కి ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అయ్యాను, నేను దాని గురించి చెప్పినా కూడా ఒక పది మందికి తెలుస్తుంది. సో ఒకటి గుర్తుపెట్టుకుంటా బా, మీ దగ్గర ఏదైనా పర్టికులర్గా ఒక పది మందికి యూస్ఫుల్ ఉంటుంది అని అనుకుంటే మీరు నాకు ఒక వీడియో రూపంలో పంపించండి, హండ్రెడ్ పర్సెంట్ నేను ఛానల్లో పెడుతానండి. సో నా ఒక నెంబర్, పర్సనల్ నెంబర్ నేను కామెంట్ బాక్స్లో పెడతాను. అలానే మన ఇన్స్టాగ్రామ్, అలానే వాట్సాప్ నెంబర్ ప్రతిదీ నేను కామెంట్ బాక్స్లో పెడతాను. దాంట్లో వెళ్ళి నాకు పర్సనల్గా కామెంట్ చేయండి. మీకు తెలిసింది ఒక పది మందికి తెలుసుకోవాలి, పది మందికి ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అని అనుకుంటే అండి తప్పకుండా నాకు షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నేనైతే. మంచిగా ఒక రిలేటివ్ వాళ్ళకి జనాలకు ఉపయోగపడుతుందంటే చాలామంది తెలుసు కానీ చెప్పరు, కొంతమంది స్వార్థంగా ఉంటారు, ఎందుకు చెప్పాలి పది మందికి అని అనుకుంటారు, మనలో మనమే బతుకుదాం పక్క నుంచి ఎందుకు చెప్పాలనుకుంటారండి. సో అలాంటి ఇంటెన్షన్ పెట్టుకోకుండా బా, ఇప్పుడు నేను కూడా అలానే అనుకుంటే నేను ఎవరికి చెప్పకపోయి ఉండండి. డైరీ ఫామ్లో పాలు ఇచ్చే ఎలా తెలుసుకోవాలి, సో ఇంకా వాళ్ళకి వెళ్ళి ఇప్పించడము, హెల్ప్ చేయడము, సో ఇలాంటి అనేది నేను అనవసరంగా నేను ఎందుకు చేసుకోవాలి, నాకు ఉంది ఇట్లా ఉన్నట్లునే సరిపోతుంది కదా, నాకు ఎందుకు నేను చేయాలనే ఇంటెన్షన్ అనేది ఫస్ట్ మన మైండ్లో నుండి తీసేయాలి. ఒక ఎవరికైనా సరే నాకు సాటిస్ఫాక్షన్ ఎట్లా అనిపిస్తుంది అంటే ఎవరికైనా మంచి చేస్తే నాలాగానే చేసుకోవాలనే ఇంటెన్షన్ నాది. సిటీలో వెళ్ళి వేరే వాళ్ళ కాళ్ళ కింద పని చేసే బదులు మనం మన సొంతంగా మన ఇంటికాండే మన కాళ్ళ మీద మనం నిలబడాలి. సో అదే నా ఇంటెన్షన్ అండి, ఇంటికాండే చేసుకుంటే బాగుంటుందని. సో ఇస్తాను, ప్లీజ్ మీకు ఏమైనా మంచి విషయం తెలిస్తే, మంచిది ఏదైనా రిలేటివ్గా ఇది జనాలకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే దాన్ని ఒక వీడియో రూపంలో నాకు పెట్టండి, ఒక నాలుగు నిమిషాలు, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు. సో నాకు వీడియో రూపంలో పెట్టండి, తప్పకుండా నేను దానికి అప్లోడ్ చేస్తాను. సో ఫార్మింగ్ సంబంధించిందే కాదు, ఏదైనా లోన్ ఇష్యూ కానీ ఇంకొకటి అండి మనకు బా నేను ఇది రీసెంట్గా తెలుసుకుంది ఏంటంటే మనకు కరెంట్ బిల్ అట సబ్సిడీలో వస్తుందట, అది నిజంగా కాదు నాకు కూడా తెలియదు. సో ప్రాపర్గా కొంతమంది చేశారు. సో నేను క్లారిటీగా అది నేను అప్లై చేసి ఒకవేళ నిజంగానే అనిపిస్తే నేను తప్పకుండా వీడియో చేస్తాను దాని గురించి. సో చాలా ఉన్నాయి అబ్బా తెలియని మనకు ఈ ఫార్మింగ్లో వ్యవసాయంలో చేసే వాటిలో చాలా కొన్ని ఫామ్లో మంచిగా ఏది పండుతుందో వాటి గురించి చెప్పండి నాకు. మీకు తెలిసిన ఏదైనా ఇత్తనం ఉంటే అది కూడా పంపించండి, వీడియోలు కూడా తప్పకుండా నేను అప్లోడ్ చేస్తాను, పది మందికి రీచ్ అవ్వాలి. మనం చేసే ఏంటంటే మనం ఈ రోజులో చాలామంది రైతులు లాస్ అయిపోతున్నారు. ఫామ్ని అసలు వ్యవసాయం చేయాలనే ఇంట్రెస్ట్ లేదబ్బా ఎవరికి. అందరు సిటీకి వెళ్ళి పని చేద్దామని అనుకుంటున్నారు. కానీ వ్యవసాయంలో కూడా ప్రాఫిట్ ఉంది. కాకపోతే కొంతమంది మాత్రమే ఆ ప్రాఫిట్ని మంచిగా ఎర్న్ చేసుకుంటున్నారు మంచిగా. సో ఎందుకు చేసుకోలేకపోతున్నారు కొంతమంది అంటే తెలియడం లేదు, చెప్పే వాళ్ళు లేకపోయేసరికి. సో మీకు వాటి గురించి మంచి గ్రిప్లో ఉండి ఫార్మింగ్లో మంచిగా మీ కాడ పండుతున్న వాటి గురించి నాకు వీడియో పెట్టండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ పండుతుంది వ్యవసాయంలో అంటే దానికి ఏమేమి మందులు వాడుతున్నారు, మీరు ఏ విధంగా పండించారు అనేది ఒక చిన్నపాటి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు చెప్పండి, నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. వీడియోలు ఎంతకు అవుతుంది కానీ ఇప్పుడైతే చూసేయండి. మనకు పాల నరం తిరిగితే ఏ విధంగా దాన్ని క్యూర్ చేసుకోవాలనేది కూడా. ఇంకోటి ఏంటంటే చాలామందికి మన ఇంట్లో సపోర్టింగ్ ఉండదు. చాలామంది ఏం చెప్తారంటే ఇంటికాడనే పని చేస్తే అమ్మాయిలు ఇయ్యరటరా, సిటీకి వెళ్ళి పని చేయని పక్కన ఉన్న వాళ్ళు ఎత్తి పొడుస్తుంటారు. మన పేరెంట్స్ని వాళ్ళని అమ్మ నాన్న వాళ్ళని చెప్పేసరికి వాళ్ళు బాధపడి పాపం మనకు చెప్తుంటారు, ఇటు సిటీకి వెళ్ళి పని చేయరా, ఇంటికాడ పని చేస్తే అమ్మాయిలు ఇయ్యరని. ఇదే మన పెద్ద మిస్టేక్ చేసేది. ఇంటికాడనే మనం కొంచెం కొంచెం డెవలప్ అవుతుంటే పక్కన వాళ్ళు ఒరవలేరు. ఈ ఒరవలేకపోయేసరికి మనం సిటీకి వెళ్ళి పని చేయడము, మళ్ళీ అక్కడ ఒక రూపాయి రాకపోవడము, రూమ్ కిరాయిలకి రెంట్లకి వాటికి వీటికి కట్టడం వాటికి సరిపోతుంటాయి డబ్బులు. చివరికి ఇంటికి వచ్చేసరికి రూపాయి కూడా మిగలదు. ఈ విధంగా అవుతుంది. అదే ఇంటికంటే మనం ఏదో ఒకటి పని కూలో నాలో ఏదో ఒకటి మన సొంత మనం మనం చేసుకున్నామంటే ఒక హ్యాపీనెస్ ఉంటుంది దాంట్లో. సో ఆ హ్యాపీనెస్ని కూడా ఉంచలేరు ఇంటికాడ ఉంటే. ఏదో ఒకటి వాళ్ళు వీళ్ళు పక్కన ఎవరో ఒకరు చెప్తున్నారని సో పక్కన వాళ్ళ మాట మాత్రం ఫస్ట్ పట్టించుకోకుండా బా. సో ఏంటంటే ఇవాళ మనల్ని ఎత్తి పొడిచిన వాళ్ళే మనం రేపు ఒక స్థాయికి వచ్చినప్పుడు వాళ్ళు అంటారు ఏం రా షబ్బాస్ రా వాళ్ళు వచ్చిండ్రా అని వాని గురించి గొప్పగా చెప్తారు అప్పుడు. సో అలాంటి వాళ్ళని మీరు ఏంటంటే బ్లెస్సింగ్ లెక్కన తీసుకోండి. అలా అనుకునే వాళ్ళని ఒక మోటివేషనల్ లెక్కన తీసుకొని ముందుకు వెళ్ళండి, కానీ ఆడనే ఆగిపోకండి. మీరు ఏ పని చేసినా సరే మీ ఇంట్లో వాళ్ళు ఫస్ట్ మెయిన్గా మీకు సపోర్టింగ్ ఉండాలి. మీరు ఫార్మింగ్లో మీరు ఎప్పుడైనా డబ్బులు దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే లైక్ ఒక నేనైతే నన్ను సొంతంగా అడిగితే అండి, నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తే గొర్రె పిల్లల పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తా. మూడు నెలలకు నేను మూడు నెలలు సాదుకుంటా ఒక నాలుగు వేలు గొర్రె పిల్ల తీసుకొస్తే ఒక మూడు నెలలు సాగితే నాకు రిటర్న్ డబ్బులు డబల్ వస్తుంది. సో లేదంటే ఆవుల పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తా, మిల్కింగ్ తీసుకుంటా కాబట్టి నేను నాకు ప్రాఫిట్లో వస్తుంది. ఈ విధంగా మనకు డబ్బులు వచ్చే వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బెటర్. ఇంకొకటి మనకు ఎంత లాభం వస్తున్నా ఎంత ఆదాయం ఎంత వస్తున్నా కూడా రోజుకో రూపాయి పక్కన దాచిపెట్టుకోండి. ఏదో ఒక రోజు మనకు మనకు కూడా కష్టాలు వస్తుంటాయి. సో ఆ రూపాయి అనేది అప్పుడు పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్న మాటలు కొంతమంది అంటారు ఏంటంటే సొల్లు మాటలు ఎందుకు బ్రదర్, డైరెక్ట్గా పాయింట్కి వచ్చి చెప్పమని. ఎందుకంటే కొంతవరకు మిమ్మల్ని నేను మోటివేషనల్ లెక్కన చెప్తే సో దీన్ని కూడా బేస్ చేసుకొని కొంతమంది అనేది మారడానికి ఏదో ఇక చెప్పడం నాకు రావడం లేదు అని సరే కానీ మారడానికి కొంతవరకైనా ఛాయిస్ ఉంటుంది కదా. సిటీకి వెళ్ళి పని చేసే బదులు ఇంటికాడ చేసుకోవచ్చు అండి. నిజంగానే ఇంటికాడ చేసుకోవడానికి చాలా వరకు ఉంది, బట్ టాలెంట్ ఉండాలి ఫస్ట్. మెయిన్గా మనకు టాలెంట్ అనేది ఉంటే ఏదైనా చేసుకోగలుగుతాం. టెక్నిక్ పద్ధతిలో పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏం లేదండి, చిన్నగా వెళ్ళండి ఇంటికాడ పని చేసుకునే వాళ్ళైతే. సో మీరు ఇంటికాడనే సిటీలో వెళ్ళి స్ట్రగుల్ అవుతున్న వాళ్ళైతే భయపడకండి, మనకు ల్యాండ్ లేదు, పొలం లేదు, ఆస్తి లేదు, పక్కన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని. సో వాళ్ళ గురించి వదిలేయండి ఫస్ట్. మీరు మీరు మీ గురించి ఆలోచించండి, ఎలా బతకాలి, రేపటి రోజుల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా డెవలప్మెంట్ అవ్వాలి. పెళ్లి చేసుకుందాం అంటే పని అయిపోయిందంటే పిల్లగాళ్ళని చూసుకోవాలి, వాళ్ళని వీళ్ళని.
పని అయిపోయినట్టే. సో ఆ విధంగా మెంటల్ టెన్షన్ పెట్టుకోకుండా ఫస్ట్ మెయిన్గా ప్రాపర్గా పక్కన వాళ్ళ గురించి ఆలోచించకండి మీరు. ఈ రోజుల్లో చాలామంది బతికేది ఏంటంటే పక్కన వాళ్ళ గురించే బతికేది. మనం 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 సొంతంగా మన ఇంట్లో మనం బతకలేం. ఎందుకంటే పక్కనోడు ఏమనుకుంటాడు, పక్కన గురించి వాడు ఏమనుకుంటాడు, మనం వేసుకునే షర్టు కూడా మనకు నచ్చి మనం వేసుకుంటాం, పక్కనోనికి మంచిగా అవపడాలనే ఉద్దేశంతోనే వేసుకుంటాం. అలా ఉన్నాం ఈ రోజులో, అలా బతుకుతున్నాం. అలాంటిది ఒక నెగిటివ్ ఫీలింగ్ని వదిలేసి మంచిగా ఫ్రీగా, ఇది స్వతంత్ర దేశం, ఫ్రీగా బతకండి. వచ్చి మీకు నచ్చిన పని చేసుకోండి. స్ట్రగుల్ అవుతూ మీ ఇంట్లో వాళ్ళకి కన్విన్స్ చేయండి, చెప్పండి వాళ్ళకు, ఇబ్బంది పడుతూ పని చేయకండి. ఎందుకంటే మనం తిన్న తిండి కూడా మన వంటికి కానదు. అదేవిధంగా యాస్టేజ్ ఇంకా గుంజుకుపోవడం తప్ప ఏం లేదు. సో నేను ఇప్పుడు చూపిస్తాను మీకైతే ఆ క్యూర్ ఎట్లా చేయాలి పాలధార మెలకలు తిరిగితే అనేది కూడా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అలానే సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యూచర్లో ఒక సెకండ్ ఛానల్ నేను పెడుతున్నానండి. సో దాంట్లో ఓన్లీ మోటివేషనల్ వీడియో మాత్రమే ఉంటాయి. సో ఆ ఈ ఛానల్ని బేస్ చేసుకుని ఒకవేళ మీకు మోటివేషనల్ వీడియోలు కావాలి, మంచిగా ఎంకరేజ్మెంట్ నా నుండి ఒక మీకు ఒక ఎంకరేజ్మెంట్ లెక్కన కావాలి, సో ఇది కూడా చెప్పేటోళ్ళు లేరు మనకు. సో అలా ఎంకరేజ్మెంట్ లాంటి వీడియో కావాలి అని అనుకుంటే తప్పకుండా నేను వీడియో చేస్తాను ఫ్యూచర్లో. ఇప్పుడైతే మీకు ఇది చూపిస్తా.
వీడియో లాస్ట్ వరకు చూడండి అబ్బా. మనకు సన్ను మొత్తం బ్లాక్ అయిపోయి రొమ్ము మొత్తం ఫెయిల్ అయిపోయి దాన్ని ఏ విధంగా క్లియర్ చేయాలో చెప్తాను మీకైతే. సో ఆయింట్మెంట్ అనేది ఇదే అండి మనకు. సో దీన్ని ఏ విధంగా వాడాలనేది మీకు చెప్తాను. ఫస్ట్ అయితే జెంటెక్స్ అండి ఇది వచ్చేసి మనకు మస్ట్ మనకు దానిపైన ఒక ట్యూబ్ అనేది వస్తుంది మనకు, అంటే పైపు లెక్కన దానికి ఎక్కేయాలి. ఆ చిన్నపాటి ఆయింట్మెంట్ ఉంటుందండి మనకు, ఎంత అంటే ఒక ఫార్టీ నుండి హండ్రెడ్ లోపు అయితే ఉంటుంది దాని కాస్ట్ వచ్చేసి మనకు. అయితే ఇది ఎన్ని రోజులు వాడాలి మనకు సన్ను మొత్తం బ్లాక్ అయ్యి ఫెయిల్ అయిపోయిన వాటిని అయితే మనం వారం రోజులు అండి, అంటే వారం రోజుల వరకు వాడాలి. కాబట్టి మనం చేయాల్సిన పని కూడా చెప్తాను. సో కొంతవరకు ఈ ఆయింట్మెంట్ అనేది మనకు ఎయిటీ పర్సెంట్ అంటే సిక్స్టీ నుండి సెవెంటీ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. మిగతాది మనం చేసే పని ఏంటంటే రోజు పాలు తీసేటప్పుడు దాన్ని మసాజ్ చేయాలి. ఏ సన్ను బ్లాక్ అయిపోతుందో దాన్ని ఏంటంటే రోజుకి ఈ విధంగా దాన్ని మనం పెట్టకముందు ఏం చేయాలంటే దాన్ని మంచిగా చేత్తో నూరువాలి, మసాజ్ చేసినట్టుగా చెయ్యాలి. సో అలా చేయడం వల్ల లోపల ఉన్న గడ్డ అనేది అటు ఇటు కదలడం, కొంచెం లైట్ లైట్గా కరగడం ఈ విధంగా అవుతుంటుంది. సో మనం పొద్దున పాలు తీసిన తర్వాతనే ఎక్కియాలి. ఈ ఆయింట్మెంట్ చూస్తున్నారు కదండి ఎలా ఎక్కిస్తున్నారో. సో ఆ విధంగా మెల్లగా మెల్లగా తిప్పి మంచిగా ఎక్కియాలి. సో నిప్పలన్నీ కడగాలి, సన్లు మొత్తం కడిగి ఎక్కియాలి. సో పొద్దున పాలు తీసిన తర్వాత అండి గుర్తుపెట్టుకుని నాలుగు సన్లలో నుండి అయితే ఏ సన్ను బ్లాక్ అయిపోయిందో దాన్ని కూడా పాలు తీయాలి, ఇసిపెట్టొద్దు. అట్లే ఎంత కష్టమైనా సరే పాలు అనేది తీయాలి. వంద గ్రాములు కాదు, యాభై గ్రాములు, పది గ్రాములు వచ్చిన పాలు ఏం కాదు, పాలు అనేది తీయాలి. సో పాలు తీసిన తర్వాత ఎక్కియాలి. ఎక్కించిన తర్వాత మళ్ళీ అప్పుడు తీయదిగా, కొంచెం ఎక్కించిన తర్వాత కొంచెం లైట్గా బయటికి వస్తుందండి దాంట్లో ఎక్కించిన ఆయింట్మెంట్ అనేది. సో దాంట్లో ఉన్న మెడిసిన్ లోపలికి పోతుంది కదా, కొంచెం లైట్గా బయటకు వస్తుంది, ఒక రెండు మూడు డ్రాప్స్ అనేవి బయటకు వస్తుంది, ఏం కాదు అది. మళ్ళీ సాయంత్రం సో లోపలనే ఉండిపోవాలి ఆ మెడిసిన్ అనేది, లోపలనే ఉండిపోవాలి. మళ్ళీ సాయంత్రం అండి గుర్తుపెట్టుకోండి అబ్బా, మళ్ళీ సాయంత్రం మీరు ఏ టైంకి పాలు తీస్తారో ఆ టైంకి మళ్ళీ దాన్ని ఒకసారి పిసకండి. ఆ సన్నిని చేత్తో కట్టుకొని గట్టిగా పట్టుకొని పిసికితే లోపల ఉన్న మెడిసిన్ బయటికి వచ్చేస్తుంది. సో బయటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ దాంట్లో నుండి మళ్ళీ పాలు తీయండి. సో మళ్ళీ పాలు తీసి కొంచెం లైట్గా ఎంతవరకు పాలు వస్తుందో అంతవరకు పాలు తీయండి. సో పాలు తీసిన తర్వాత మంచిగా దాన్ని క్లీన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఎక్కించండి.
సో ఇలా ఎన్ని పూటలు అంటే పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా ఎక్కియాలి మనం. మనం సాయంత్రం ఎక్కించింది ఎప్పుడు తీయాలి, అది పొద్దున్న తీయాలి మళ్ళీ. సో పొద్దున్న తీసిన తర్వాత మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఎక్కియాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలంటే వారం రోజులు చేస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతాయి. సో అలా కూడా క్యూర్ కాకపోతే మీరు ఇంకొక మెడిసిన్ చెప్తానండి మీకైతే. పసుపు నెయ్యి అండి, ఈ రెండింటిని మంచిగా కలుపుకొని ఒక వేపాకు పుల్ల తెంపుకోండి. వేపాకు పుల్ల తెంపుకొని ఆ సన్ను దాన్ని కొలవండి. మీ చిటికె నీళ్ళతో ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా ఈ వేపాకు పుల్లని తెంపుకొని మంచిగా దా వేపాకు చు పుల్ల చుట్టూ మొత్తం పసుపు నెయ్యిని మంచిగా రాసి లోపల ఎక్కియండి. ఇప్పుడు ట్యూబ్ ఏ విధంగా ఎక్కించామో ఈ విధంగా రోజు పొద్దున సాయంత్రం ఎక్కియడం వల్ల కూడా న్యాచురల్గా ఇది, సో ఇది న్యాచురల్గానే చేయడం. సో దాంతో అనేది మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ, ఈ మెడిసిన్తో అనేది మనకు ఒక ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ రెండిట్లో మీకు ఏది బెటర్ అనిపిస్తే అది వాడండి, రెండు మంచిది. సో ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ మాత్రం చేయండి.